హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక కొత్త రకం స్నాక్తో మళ్ళా మీ ముందుకు వచ్చేసా. ఇది ఫస్ట్ టైం మన యూట్యూబ్లోనే పెట్టిన స్నాక్ అండి, ఎక్కడా ఉండదు. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేద్దాం. ఇది కరెక్ట్గా నాకు అరగంట పట్టిందండి. అరగంటలో చేయడం అయిపోయింది, తినడం కూడా అయిపోయిందండి. అంత రుచిగా ఉంది. మీరందరూ కూడా తిని ఇది ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంతకీ ఆ స్నాక్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇది క్రిస్పీ బైట్స్ అండి. చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ నేను చెప్పినట్టు విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. దానికి పాలకూర, స్వీట్ కార్న్, కార్న్ఫ్లవర్, పాలు, cheese, bread, oregano, chilli flakes, ఉప్పు, నూనె తెలిసిందే కదా. సో ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసుకున్న తర్వాత కాగిన తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ ఎక్కడ ఉండలంటూ లేకుండా బాగా స్మూత్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. అలా బాగా స్మూత్ అయిన తర్వాత ఒక పావు కప్పు పాలు తీసుకుని ఆ పావు కప్పు పాలుని దాంట్లో వేయాలండి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి మనం. అయిన తర్వాత పాలు వేసిన తర్వాత బాగా అలా కలుపుతూ ఉంటే బాగా థిక్ పేస్ట్ లాగా అవుతుందండి. అలా థిక్ పేస్ట్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు పాలకూర, ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకుని బాగా కలుపుకో. లో ఫ్లేమ్లో ఉంది కదండి, సో దానికోసం అని చెప్పి ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ అది కుక్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ఒరేగను, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పాలకూర స్వీట్ కార్న్కి మొత్తం మనం వేసిన ఫ్లేవర్స్ అంతా అయ్యే విధంగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇలా అయిన తర్వాత మనం బైట్స్ చేయడం కోసం బ్రెడ్ తీసుకున్నాము. నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నాను, మీకు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ తీసుకుని 2 బ్రెడ్స్ తీసుకోండి. నేను ఇక్కడ స్టీల్ కప్తో రెండు బ్రెడ్ని కట్ చేశానండి. కుకీ కట్టర్ కూడా యూజ్ చేయొచ్చు, అంటే అందరి దగ్గర కుకీ కట్టర్ ఉండదు కదా, అందుకని చెప్పి నేను మామూలు స్టీల్ కప్తో కట్ చేశానండి. అలా కట్ చేసిన తర్వాత ఒక దానికంటే చిన్న హోల్ ఉన్నది తీసుకుని ఇంకొక బ్రెడ్ని కూడా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని మీకు ఎన్ని కావాలితే అన్ని బైట్స్ని చేసుకుని పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ తీసుకుని మొత్తం మనం తీసుకున్న బైట్స్ అన్నిటికి బాగా ఆ హోల్లో స్ప్రెడ్ చేసుకోండి. అంతా మొత్తం అంతా బాగా అయ్యే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన చీజ్ వేసుకుని మొత్తం నాలుగిట్ల మీద చీజ్ వేసుకోండి. అలా చీజ్ వేసుకుని ఎయిర్ ఫ్రైయర్లో మనం బేక్ చేసుకోవడమే. అందంగా చిన్నగా తీసుకుని దాన్ని ఎయిర్ ఫ్రైయర్లో మనం నీట్గా పెట్టుకుంటే ఇంకా ఆయిల్ లాంటివి ఏమీ రాయవసరం లేదండి. సో అదే బేక్ అయిపోతుంది. దీన్ని 180 డిగ్రీస్లో 8 మినిట్స్ సేపు బేక్ చేసుకుంటే అసలు క్రిస్పీ బైట్స్ రెడీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా స్నాక్ రెడీ అయ్యిందో. టేస్ట్ అయితే అబ్బబ్బబ్బా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చివరిగా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Thank you for watching.